గుంటూరు మేడికొండూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఇంట్లో దొంగతనం చేసి పరారీలో ఉన్న ముద్దాయిలను అరెస్టు చేశారు పోలీసులు. ఎస్పీ వకుల్ జిందాల్ ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ జిల్లా మేడికొండూరు మండలం పాలడుగు గ్రామంలో ఈ నెల మూడో తేదీన ఇంటి తాళం పగలగొట్టి దొంగతనం జరిగింది. ఇంటి యజమాని హనుమంతరావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు మేడికొండూరు పోలీసులు విచారణ చేపట్టారు. దర్యాప్తులో పల్సర్ బండిపై ముగ్గురు దొంగలు వచ్చి దొంగతనాలకు పాల్పడినట్లుగా గుర్తించారు. నిందితులు రాంబాబు, వెంకటేష్, విజయ్ చిలకలూరిపేట ప్రాంతాలకు చెందిన వారుగా గుర్తించారు. నిందితులపై గతంలో దొంగతనాల కేసులో నిందితులుగా ఉన్నారు. ఇద్దరిపై రౌడీ షీట్లు కూడా ఉన్నాయి. వీరి వద్ద నుండి బంగారం మరియు వెండి ఆభరణాలు, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. నిందితులు ముగ్గురు లాడ్జిలో ఉంటూ దొంగతనాలు చేసే ప్రాంతాలను ఎంచుకుని రెక్కీ చేసి దొంగతనాలకు పాల్పడుతున్నారు. ముగ్గురు నిందితుల్ని రిమాండ్కు తరలిస్తున్నట్లు చెప్పారు.
ఓకే, అందరికీ నమస్కారం. ఈ నెల మూడో తారీఖు రాత్రి ఆ, మేడికొండూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పాలడుగు గ్రామంలో ఒక ఇంటి దొంగతనం జరిగింది. ఆమతి వీరయ్య అనే అతను కంప్లైంట్ ఇచ్చారు. రాత్రి వాళ్ళు వాళ్ళ ఇంటిని లాక్ చేసుకొని బయట ఆ, ఇంటి ఎదుట ఆ, రేకుల గదిలో పడుకున్నారు. వాళ్ళు లేని క్రమం వాళ్ళు లేని సమయంలో కొంతమంది ఆ, ఇంట్లోకి దూరి బయట లాక్ బ్రేక్ చేసి లోపల బీరువా బ్రేక్ చేసి దొంగతనం చేయడం జరిగింది. దొంగతనంలో eighty six grams gold, one fifty grams వెండి అండ్ ఫార్టీ థౌజండ్ క్యాష్ పోయినట్టు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. సో దీని మీద crime number three nought one bar twenty five Medikonduru పిఎస్లో register చేయడం జరిగింది. సో ఈ కేసును ఆ, ఒక సవాల్గా తీసుకొని ఆ, చాలా ప్రతిష్టాత్మకంగా దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. సో ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో చాలా మంచి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. Technical evidence, C C T V cameras, tower dump, సిడిఆర్లు, ఐపీడిఆర్లు, తర్వాత దాంతోపాటు లోకల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ముద్దాయిల మీద మనకి లోకల్ ఇన్ఫర్మేషన్ ఉంటుందో అన్నీ దాన్ని కంబైన్ చేసి చాలా మంచి డిటెక్షన్ చేయడం జరిగింది. సో ముగ్గురు అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది. A one Devarakonda Rambabu, A two Tupakula Venkatesh, A three Bommala Vijay. ఈ ముగ్గురు కూడా పాత అఫెండర్స్, పాత ముద్దాయిలు. సో ఏ వన్ మీద ఆ, విజయవాడలో సస్పెక్ట్ షీట్ ఉంది పాయక పాయకపురం పోలీస్ స్టేషన్లో. అతని మీద ఆల్మోస్ట్ వన్ ట్వంటీ నూట ఇరవై దాకా కేసులు, దొంగతనం కేసులు ఉన్నాయి. అతని మీద పెదకాకాని, కొత్తపేట, నల్లపాడు, ప్రత్తిపాడు, మంగళగిరి అన్ని స్టేషన్స్లో కేసెస్ ఉన్నాయి. అదేవిధంగా తుపాకుల వెంకటేష్, అతని మీద చిలకలూరిపేట టౌన్ పిఎస్లో అతని మీద సస్పెక్ట్ షీట్ ఉంది. అతని మీద కూడా యాభై దాకా బైక్ దొంగతనాల కేసులు ఉన్నాయి. చిలకలూరిపేట, పిడుగురాళ్ల, మిర్యాలగూడ, నల్గొండ, భువనగిరి, సూర్యాపేట పోలీస్ స్టేషన్స్లో ఇతని మీద కూడా కేసెస్ ఉన్నాయి. అదేవిధంగా బొమ్మల విజయ్ ఏ త్రీ, అతని మీద కూడా చిలకలూరిపేట టౌన్ పిఎస్లో రౌడీ షీట్ ఉంది. అతని మీద కూడా చిలకలూరిపేట పిఎస్లో, మాటూరులో, వట్టి చెరుకూరు, నర్సరావుపేట లో అతని మీద కేసులు ఉన్నాయి. అతని మీద మర్డర్ కేసు, రాబరీ కేసు కూడా ఉంది. సో ఈ వీళ్ళు ముగ్గురు కూడా జైల్లో కలిశారు. ఎప్పుడైతే వీళ్ళు జైల్లో ఉన్నారో వాళ్ళకి పరిచయం అయింది. తర్వాత ఏ త్రీ ఎవరైతే ఉన్నాడో బొమ్మల విజయ్, వాళ్ళ ఇద్దరిని ఒక రూమ్ ఇచ్చి అక్కడ పెట్టుకుని వాళ్ళతో ఒఫెన్స్లు చేపిస్తున్నాడు. సో మనం ఈ కేసు డిటెక్ట్ చేసి వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ఈ కేసులో వాళ్ళు ముగ్గురు మూడు కేసెస్ చేసినట్టు మూడు కేసెస్ చేసినట్టు వాళ్ళు కన్ఫెస్ చేశారు. ఒకటి మేడికొండూరు పిఎస్లో ఏదైతే మేము ఇప్పుడు చెప్తున్నామో ఆ కేసులో eighty eight grams gold, eighty three grams silver, రెండు సెల్ ఫోన్స్ రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు చీమకుర్తి పిఎస్లో కూడా ఒక బైక్ దొంగతనం చేసినట్టు కన్ఫెస్ చేశారు. ఆ బైక్ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ముప్పాల పిఎస్లో ఇంకొక దొంగతనం వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. సో ఈ రోజు ఈ ముగ్గురును అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించ పంపిస్తున్నాము. వాళ్ళు మూడు కేసెస్ కన్ఫెస్ చేయడం జరిగింది. దీంట్లో ఏదైతే ఇప్పుడు మేడికొండూరు పిఎస్ కేసు ఉంది, దాంట్లో almost hundred percent recovery, almost full recovery కూడా చేసి విక్టిమ్స్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కేసును డిటెక్ట్ చేసిన డిఎస్పి తుళ్ళూరు ఆధ్వర్యంలో మేడికొండూరు ఇన్స్పెక్టర్ నాగుల్ మీరా సాహెబ్, ఎస్ఐ ఖాజీబాబు అండ్ వాళ్ళ టీంని అభినందిస్తున్నాము. వాళ్ళందరికీ సర్టిఫికెట్స్ కూడా అందజేస్తాము. Thank you.